పుంగనూరు మున్సిపల్ కార్యాలయంలో ముగిసిన మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్. చైర్మన్తో సహా 13 మంది కౌన్సిలర్లు హాజరు కాగా, మున్సిపల్ కౌన్సిల్ సమావేశానికి గైర్హాజరైన 18 మంది కౌన్సిలర్లు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
అందరికీ తెలిసిందే, ఈ సాధారణ ఎన్నికలైన తర్వాత మన రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలతో, ఇక్కడున్న ఇన్ఛార్జ్ చల్లాబాబు గారి ఆశీస్సులతో పుంగనూరు పట్టణం అభివృద్ధికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. అలాగే మన పుంగనూరు పట్టణ ప్రజలకంతా తెలుసు, గతంలో కొన్నేళ్ళ పాటు మనకి అభివృద్ధి జరగలేదు. లాస్ట్ 5 ఇయర్స్లో పుంగనూరు పట్టణం కూడా కని విని ఎరగని రీతిలో అభివృద్ధి చెందింది. అదేవిధంగా అభివృద్ధి చేస్తామనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
పుంగనూరు ప్రజలు ఆశించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా గత ప్రభుత్వం కంటే ఇంకా ఉత్తమంగా చేసి ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు కూడా చేస్తామని హామీ ఇస్తున్నాం. మా వల్ల ఏ విధమైన సహాయక సహకారాలు కావాల్సిన మేము అందించి మీకు చేదోడు వాదోడుగా ఉంటూ మీకు కావాల్సిన సౌకర్యాల్ని అందిస్తామని ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏకగ్రీవంగా ఆమోదిస్తున్నాం. ఈ అజెండాలో గత ప్రభుత్వంలో ఈ మార్కెట్ సెస్ ఈ పన్నులంతా వసూలు చేసి బకాయిలు కట్టకుండా వాళ్ళపైన కూడా చర్య తీసుకొని అటు ప్రజలకు ప్రజల సొమ్ము తీసుకొని వాళ్ళు వాడుకున్నారు, ప్రభుత్వాన్ని మోసం చేశారు. 420 కింద వాళ్ళని బుక్ చేస్తూ వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకొని మరీ వచ్చేవాళ్ళు కూడా ఆ విధంగా మోసం చేసే ప్రసక్తి లేకుండా యాక్షన్ తీసుకోవాలని కమిషనర్ గారిని, చైర్మన్ గారిని కోరుకుంటాను.
ధన్యవాదాలు.
ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు సార్ గారి ఆదేశాల మేరకు, మనకి ప్రభుత్వ నిబంధనల మేరకు మన పురపాలక సంఘంలో సీజనల్ డిసీజెస్కి ప్రభుత్వం ద్వారా 14 లక్షల రూపాయలని మంజూరు చేస్తున్నారు. కాబట్టి మేజర్ డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మరి కౌండిన్య రివర్ దగ్గర ఉన్నటువంటి మేజర్ డ్రైన్స్ అన్ని కూడా క్లియర్ చేస్తామని తెలియజేస్తా ఉన్నాము. అలాగే గౌరవ కౌన్సిల్ సభ్యులు అడిగినట్లుగా బకాయిల మీద దృష్టి సారించాం. ఆల్రెడీ నిన్న కూడా 8 లక్షల రూపాయలు రికవర్ చేయడం జరిగింది. ఎంతటి వారినైనా ఉపేక్షించకుండా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. అలాగే వంగపురం రోడ్లో ఎవరైతే అనధికారికంగా అప్రూవల్స్ లేకుండా ఇరిగేషన్ సైట్స్ ఆక్యుపై చేశారో వాళ్ళందరికీ కూడా నోటీసులు మంజూరు చేసి కఠిన చర్యలు తెలియజేస్తాం, కఠిన చర్యలు తీసుకుంటామని, చట్టపరిధిలో తెలియజేస్తామని తెలియజేస్తాము. Thank you.
Electronic media వారికి, స్టాఫ్ మొత్తము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.